హాయ్ అండి, మరి నేను మీ vijaya vlogs. మరి ఈరోజు మా మందిరంలో ఒక సాక్ష్యంతో అయితే మీ ముందుకు వచ్చాను. నిజంగా ఈ చెల్లి విషయంలో దేవుడు చేసిన అద్భుత కార్యం మరి ఇంకెవరి జీవితంలో చేశాడో లేదో నాకైతే తెలియదండి. అంత అద్భుత కార్యం అయితే చేశాడు దేవుడు. మరి దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడని మరి ఈ చెల్లి విషయంలో మరొకసారి రుజువు చేశాడండి దేవుడు. మరి ఆ పాపకి వివాహమై ఐదు సంవత్సరాలు అవుతుందండి. సో మరి పిల్లలైతే లేరంట. మరి దేవుడు ఐదో సంవత్సరం ఎండింగ్లో పాప మరి దేవుడు వారి భార్యాభర్తలిద్దరిని జ్ఞాపకం చేసుకొని గర్భఫలం ఇచ్చాడు. దేవుడు ఎంతగానో మరి ఆ అమ్మాయి కృతజ్ఞతలు తెలియపరిచింది. ఆ పక్కన ఉన్న సాక్ష్యం చెప్పే ఆంటీ గారు ఎవరు అనుకున్నారు? సండే స్కూల్ టీచర్ గారండి. ఆ పాప కరుణ అమ్మాయి పేరు. సో మరి ఆ పాప ఆ ఆంటీ గారి దగ్గర సండే స్కూల్ స్టూడెంట్ అంటండి. సో ఒకరోజు బస్సులో కలిసినప్పుడు మాట్లాడారంట. మరి ఆ ఆంటీ గారు నీకోసం ప్రార్థన చేస్తానమ్మా అని చెప్పి ప్రార్థన చేసి మరి దేవుడు నీ సన్నిధిలో ఏ మరి ఫిలదెల్ఫియా ఏజీ చర్చిలో నేను సాక్ష్యం చెప్పుకుంటానమ్మా, మరి నీ గర్భఫలం ఇచ్చిన తర్వాత నాకు ఫోన్ చేయి, నీ బాబుని పాపని తీసుకొని వెళ్ళి మనం అక్కడ సాక్ష్యం అయితే చెప్దామని చెప్పి చెప్పారంట. సో దేవుడు నిజంగా నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యం అన్న వాగ్దానం మరి ఆ ఆంటీ గారి విషయంలో ఎలా నెరవేర్చాడంటే తన స్టూడెంట్ పట్ల మరి ఆ తల్లి చేసిన ప్రార్థన నిజంగా దేవుడు విన్నాడండి. మరి అలాగే గర్భఫలం మరి దయచేసి మరి ఆ పాపకి మరి స్కాన్ తీయించుకోవడానికి వెళ్ళినప్పుడు మరి ట్విన్స్ ఉన్నారని చెప్పారంటండి కడుపులో. సో మరి చాలా సంతోషపడింది. మరి అలాగే కొనసాగుతుండగా మరి సిక్స్త్ మంత్ వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అమ్మాయికి స్కాన్ తీశారంటండి. స్కాన్ తీసిన తర్వాత ఒక బేబీకి హార్ట్ బీట్ సరిగా లేదమ్మా చూద్దాం అని చెప్పారంట. సో ప్రార్థన చేసుకుందంట. ఆంటీకి చెప్పింది ఫోన్ చేసి, ఇట్లా దేవుడు గర్భఫలం ఇచ్చాడు ఆంటీ అని అని చెప్పి చాలా సంతోషపడ్డారు. మరి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ చూద్దామని చెప్పి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి స్కాన్ చేయించినప్పుడు మరి మళ్ళీ చెప్పింది ఏంటమ్మా అని అంటే, ఇద్దరు బాగున్నారమ్మా, హార్ట్ బీట్ కూడా బాగుంది, నీకు ఇబ్బంది ఏమీ లేదు, చాలా యాక్టివ్గా ఉన్నారు బేబీస్ అని చెప్పారంటండి. సో మరి తను ఇంకా ఇంటికి వచ్చేసింది. మరి ఎప్పటిలాగే ప్రార్థన చేసుకుంటుంది దేవుడి కృపను బట్టి. మరి సిక్స్త్ మంత్ వచ్చిన తర్వాత స్కాన్ తీయించడానికైతే వెళ్ళారంటండి. ఈ పక్కన ఉన్న ఆంటీ గారి పేరు రాధా, కరుణ వాళ్ళ అమ్మగారు అనమాట. సో మరి స్కాన్ తీయించడానికి వెళ్ళినప్పుడు ఒక బేబీ హార్ట్ బీట్ ఆగిపోయిందమ్మా, మరి నీకు తెలియలేదా అని అని చెప్పి అడిగారంట. సో నాకేం తెలియలేదు మేడం అని చెప్పిందంట. మరి ఆ బేబీ అయితే లోపల చనిపోయిందమ్మా అని అని చెప్పారంట. మరి ఆరో నెలలో ఒక బేబీ చనిపోతే ఇంకో బేబీ యాక్టివ్గా ఉంది, మరి ఇంకో బేబీ పరిస్థితి ఏంటండి అని అంటే, మరి ఈ బేబీ చనిపోయింది కాబట్టి ఆ బేబీకి కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు, మరి ఈ సిక్స్త్ మంత్ దాటితే కానీ ఏదైనా చెప్పగలమమ్మా, సిక్స్త్ మంత్ వరకు నీ గర్భంలో ఆ బేబీస్ ఉంటే కనుక నువ్వు నువ్వు చాలా గ్రేట్ అమ్మా అని అన్నట్టు చెప్పారంటండి. మరి ఇంకా అలాంటి సిచ్యువేషన్లో ఎవరైనా సరే ఏం చేస్తారు చెప్పండి? దేవుడి మీద ఆధారపడే ఆ అమ్మాయి మరి ఆ అమ్మాయి బిడ్డల కోసం ప్రార్థన అయితే చేసిందండి. మరి నిజంగా ఆ చనిపోయిన బిడ్డతో ఆ అమ్మాయి మూడు నెలలు బ్రతికున్న బిడ్డని గర్భంలోనే ఇద్దరిని మోసిందండి. ఇది ఎంత మిరాకిల్ అని అంటే మరి నేనైతే ఇంతవరకు ఎక్కడా వినలేదండి. మరి మీరు ఎక్కడన్నా విన్నారేమో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దేవుడు ఆశ్చర్యకరుడు అని అని చెప్పి చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అండి. అసలు ఒక వన్ వీక్ ఉంటేనే గర్భంలో పాయిజన్ అయిపోతుందండి బేబీ చనిపోయిన తర్వాత. మరి అలాంటిది ఆ తల్లి మూడు నెలలు మోసింది అని అంటే దేవుడు ఎంత ఆశ్చర్యకరుడో మరి మీరు ఒక్కసారి ఆలోచించేయండి అండి. మరి ఆ బిడ్డ మూడు నెలలు కూడా అదే గర్భంలో ఒక బ్రతికున్న బిడ్డని, ఒక చనిపోయిన బిడ్డని, ఒక పక్క దుఃఖం, ఒక పక్క సంతోషం. నిజంగా ఇంకో బిడ్డకి ఏమైద్దో అనే వేదన, ఆ తల్లికి కడుపుకి అన్నం వెళ్ళిందో లేదో కూడా తెలియదండి. మరి దేవుడు పండంటి బిడ్డని మరి నార్మల్ డెలివరీ అవ్వడానికి దేవుడు కృపను బట్టి ఎంతగానో ఆ అమ్మాయి జీవితంలో కార్యం చేశాడండి. ఇక్కడ అన్నిట్లో ముఖ్యమైనది ఏంటంటే విశ్వాసం అండి. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యం అన్న దేవుడు నిజంగా మరి ఆ బిడ్డ విషయంలో జీవితం ఎంతగానో అద్భుతం జరిగించాడండి. మరి మీలో ఎవరైనా సరే దేవుని మీద విశ్వాసం ఉంటే తప్పకుండా ఒకసారి మందిరానికి రండి, మీరు కూడా దీవించి ఆశీర్వదించబడతారు. ఆ బిడ్డ జీవితంలో చేసిన ఆశ్చర్యకరుడు మరి మీ మా జీవితాల్లో చేయడానికి కూడా సమర్థుడండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు, చాలా thanks. Please subscribe my channel. Thank you.